మన కోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
ఆత్మకూరు పోలీస్ డివిజన్ పరిధిలోని అన్ని మండలాల్లో వినాయక విగ్రహాల ఏర్పాటుకు అనుమతులు తప్పనిసరిగా తీసుకోవాలని ఆత్మకూరు డీఎస్పీ K.వేణుగోపాల్ తెలిపారు. ఆత్మకూరు పోలీస్ స్టేషన్లో Atmakur incharge C I Vemareddy, Atmakur S I జిలానీతో కలిసి విలేకరుల సమావేశం నిర్వహించారు. ముందుగా ఆత్మకూరు డివిజన్ ప్రాంత ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతూ వినాయక విగ్రహాల ఏర్పాటు అనుమతి కోసం ప్రభుత్వం రూపొందించిన ప్రత్యేక యాప్లో విగ్రహ ఏర్పాటు వివరాలు తెలిపి సంబంధిత పోలీస్ స్టేషన్ ద్వారా అనుమతులు పొంది భక్తి పారస్వంగా పవిత్రంగా పండుగను నిర్వహించుకోవాలని సూచించారు. ఆత్మకూరు సబ్ డివిజన్ పరిధిలోని ఇప్పటి వరకు ఆరు వందల యాభై ఒక్క విగ్రహాల ఏర్పాటుకు అనుమతి కోసం దరఖాస్తు చేసుకున్నారని అన్నారు. విగ్రహాలు ఏర్పాటు చేసిన ప్రాంతంలో మద్యం సేవించడం, డీజే చిందులు, అశ్లీల నృత్యాలు, ఇతర గొడవలు జరగకుండా చూసుకోవాలని, వీటి నివారణ కొరకు వినాయక విగ్రహ కమిటీ ఏర్పాటు చేసుకుని భక్తితో పండుగ నిర్వహించుకోవాలని సూచించారు. నిబంధనలు ఉల్లంఘిస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని డీఎస్పీ K.వేణుగోపాల్ తెలిపారు. విగ్రహాలు ఏర్పాటు చేసిన మండపాల వద్ద అగ్ని ప్రమాదాలకు ఇతర విషయాల్లో తగిన జాగ్రత్తలు పాటించాలని తెలిపారు. పవిత్ర వాతావరణంలో పండుగను నిర్వహించుకోవాలని సూచించారు.
అందరికి కూడా ప్రజలందరికీ శుభాకాంక్షలు. దీనికి సంబంధించి గణేష్ పర్వదినం సంబంధించి ఇది మంచి పండగ కాబట్టి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలనే ఉద్దేశంతో ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ కండక్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా మనం ఈ గణేష్ విగ్రహాలు పెట్టేదానికి ఆల్రెడీ చెప్పడం జరిగింది. గణేష్ ఉత్సవ్ అనే ఒక యాప్ ఉంది. ఆ యాప్ ద్వారా అందరూ అప్లై చేసుకున్నారు. దాదాపు మా సబ్ డివిజన్లో వచ్చి ఇంతవరకు ఆరు వందల యాభై ఒక్క అప్లికేషన్లు వచ్చాయి. అందరు కూడా దాదాపుగా అందరు క్లియరెన్స్ ఇవ్వడం జరిగింది, ఎన్ఓసి ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ సందర్భంగా ఏంటంటే తెలియజేయడం ఏమనగా, అందరూ కూడా ఈరోజు నైట్ కానీ మార్నింగ్ కానీ విగ్రహాలు తెచ్చుకొని ప్రతిష్ఠ పెట్టుకుంటారు కాబట్టి అందరూ కూడా వచ్చేప్పుడు ట్రాన్స్పోర్ట్లో కానీ జాగ్రత్తగా మంచి డ్రైవర్లు తీసుకొని ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకోవాలని తెలియజేస్తున్నాను. ఇంకొక పాయింట్ ఏంటంటే, మనం రేపు పండగ కాబట్టి విగ్రహాలు పెట్టుకుంటారు అందరూ కూడా. విగ్రహాలు పెట్టుకున్నప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. విగ్రహాలు పెట్టుకున్నప్పుడు ఎవరు కూడా ఎటువంటి ట్రాఫిక్ సమస్యలు ఉండకూడదు. చుట్టుపక్కల వారికి ఇబ్బందులు లేకుండా పెట్టుకోవాలా. డీజేలు పెట్టకూడదు, అదే మైకులు కూడా ఎప్పుడూ సౌండ్ పెట్టకూడదు. రాత్రి పది వరకే ఏమన్నా ఉంటే పెట్టుకోవాలి, పది తర్వాత అన్నీ స్టాప్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఆ విగ్రహాల దగ్గరే ఆర్గనైజర్స్ ఉంటారు. ఆర్గనైజర్స్ అందరూ కూడా మాకు వాళ్ళ పేర్లు ఇవ్వాలి. ఏదన్నా ఇష్యూస్ లేకుండా ఆర్గనైజర్స్ అంతా బాధ్యత వహించాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా అక్కడ వాలంటీర్స్ కూడా పెట్టుకోవాలి. నైట్ వాలంటీర్స్ అంటే నైట్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండే విధంగా ఒకరే కాదు, ఒకరోజు ఒకరు, ఒకరోజు ఒకరు అట్లా ఆ వాలంటీర్స్ పెట్టుకొని నైట్ పూట కూడా ఎటువంటి సమస్యలు లేకుండా చూసుకోవాల్సిందిగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున. అదేవిధంగా ఆ మన విగ్రహాల దగ్గరనే ఏదైనా చిన్న కొన్ని ప్రికాషనరీ మెజర్స్ తీసుకోవాలి. ఏంటంటే ఫైర్ సంబంధించి కానీ, ఫైర్ సంబంధించి అంటే శాండ్ కానీ, ఇసుక బస్తాలు, నీళ్లు ఇలాంటివన్నీ కూడా పెట్టుకుంటే అది చిన్నదేం ప్రమాదం జరిగినా కాపాడే మనము ఇమీడియట్ యాక్షన్ తీసుకునే ఉంటుంది కాబట్టి అందరం కూడా వాళ్ళందరూ రిక్వెస్ట్ చేయడం జరిగింది. మాకు విగ్రహాలకు సంబంధించిన ఎత్తు ఆయన కూడా కొన్ని డీటెయిల్స్ ఇస్తే వాళ్ళకి ఆ రూట్లో పోయే ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా చూసుకునేదానికి బాగుంటుందని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా ట్రాఫిక్ అంటే మనకు చిన్న చిన్న సందుల్లో పెట్టుకుంటారు, పోయే వాళ్ళకి ఇబ్బ వచ్చే వాళ్ళకి ఇబ్బంది లేకుండా చూసుకోవాలని చెప్పి అందరినీ కూడా రిక్వెస్ట్ చేయడం జరుగుతూ ఉంది. మన విగ్రహం తర్వాత విగ్రహం పెట్టుకున్న తర్వాత ఇమ్మర్స్ నెక్స్ట్ డే అంటే మనం విగ్రహాలు తీసుకుని ఇమ్మర్షన్కి పోతాం కాబట్టి దారిలో కూడా ఎటువంటి డీజేలు కానీ రికార్డ్ డ్యాన్సులు కానీ విగ్రహాల దగ్గర కూడా పెట్టుకోకూడదు. అతి శబ్దాలు కూడా రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది ప్రజలందరి మీద. కాబట్టి ఈ విధంగా మనం మిగతా అన్ని శాఖల అంటే ఇప్పుడు అగ్ని fire department, electrical department, revenue అందరినీ కూడా కోఆర్డినేట్ చేసుకొని ఈ ఈ కార్యక్రమంలో ఇన్వాల్వ్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి మస్ట్ మళ్ళీ నెక్స్ట్ పండగ అయిన తర్వాత ఒకటో రోజు, రెండో రోజు, మూడో రోజు కానీ ఐదో రోజు వరకు మ్యాక్సిమం థర్డ్ డే అన్నీ అయిపోతాయి. ఆ పోయే క్రమంలో ఆ ట్రాక్టర్ విగ్రహం తీసుకుపోయే వెహికల్ యొక్క డ్రైవర్ కానీ తాగకూడదు, చిన్నపిల్లలను ముసలి వాళ్ళను దాన్ని కూర్చోబెట్టకూడదు. దారిలో ప్రశాంత వాతావరణంలో పోవాలి, తాగి ఇష్టం వచ్చి చేయకూడదు. పోతే ఇమ్మర్షన్ పాయింట్ వరకు పోయిన తర్వాత కూడా అక్కడ కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇమ్మర్షన్ పాయింట్ దగ్గర ముఖ్యంగా లైటింగు, అవసరమైతే క్రేన్స్ పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి అందరికి కూడా ఆర్గనైజర్స్ తెలియజేయడం ఏమంటే రెవెన్యూ డిపా పోలీస్ డిపార్ట్మెంట్స్ తరఫున కూడా అందరూ కలిసి ఇమ్మర్షన్ పాయింట్స్ అందరూ కూడా విజిట్ చేస్తాం. రేపు విజిట్ చేసి అక్కడ ఏం జాగ్రత్తలు తీసుకోవాలా, ఏం తీసుకున్నారు, ఇంకా ఏం తీసుకోవాలనేది డిస్కస్ చేసుకొని తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇమ్మర్షన్ కూడా ఇంపార్టెంట్. ఇమ్మర్షన్ దగ్గర చిన్నపిల్లలు కానీ ముద్దు వృద్ధులను కానీ తీసుకోకూడదు, ఎందుకంటే ఏదైనా చిన్న జరిగిన వాటర్లో పడిపోయే అవకాశం ఉంది. కాబట్టి అక్కడ ఆర్గనైజర్స్ అంతా కూడా తగు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మాకు కూడా ఏమంటే ఈ డాక్టర్ రేపు ఇమ్మర్షన్ పోయేప్పుడు ట్రాక్టర్ల డ్రైవర్లు, సంబంధించిన వెహికల్ నెంబర్సు, ఆ డ్రైవర్సు డ్రైవర్స్ తప్పనిసరిగా డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. ఆ డ్రైవింగ్ లైసెన్స్ ఉన్న వాళ్ళు నడపాలి కాబట్టి వాళ్ళ వివరాలు ఇవ్వాల్సిన ఒకటి ఉంటుంది. ఇంకా ఇది ముఖ్యంగా ఒక రకంగా చెప్పాలంటే ఇది కాబట్టి అందరు ప్రజలందరూ విజ్ఞప్తి చేసేదంటే ఇది ఒక మహా పర్వదినం కాబట్టి ఆ పర్వదిన సందర్భంగా అందరం కూడా భక్తితో ఆధ్యాత్మిక ధోరణితో పండగ చేసుకోవాలి. ఇమ్మర్షన్ దగ్గర కానీ, విగ్రహం పెట్టే దగ్గర కానీ, దారిలో కానీ ఎక్కడ కూడా ఎటువంటి సమస్యలు లేకుండా, ఎటువంటి చిన్న ఇన్సిడెంట్ జరగకుండా కూడా అందరూ ఆర్గనైజర్స్ కానీ, అన్ని డిపార్ట్మెంట్స్ కానీ, తర్వాత వాలంటీర్స్ కానీ అందరూ కూడా తగు చర్యలు తీసుకొని ఈ పండగ పర్వదినాన్ని ప్రశాంతత వాతావరణంలో జరపవలసిందిగా అందరినీ విజ్ఞప్తి చేస్తాం.